హాయ్ అందరికీ, welcome to guessittelugu channel. సులభంగా అనిపించే కానీ ఆలోచింపచేసే పొడుపు కథలు మీరు ఊహించగలరా? ఈరోజు మనం ఈ వీడియోలో పది పొడుపు కథలు చూస్తాము. ముందుగా ప్రతి ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీరు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. వీడియోలోకి వెళ్దాం. పగలుంటే పొడవుగా, రాత్రివేళ లేనిదే, నేనున్న చోటే నాతోనే తిరుగుతూ ఉంటుంది. ఏమిటది? సమాధానం: నీడ. బయట నల్లగా, లోపల తెల్లగా, తలపై జుట్టు పొద. ఏమిటది? సమాధానం: కొబ్బరికాయ. నోరు లేదు అయినా మాటలంటుంది, చెవుల్లేదు అయినా వింటుంది. ఏమిటది? సమాధానం: ఫోన్. కాళ్ళు లేవు, నడుస్తూనే ఉంటుంది. చేతుల్లేవు, కొడుతూనే ఉంటుంది. ఏమిటది? సమాధానం: గడియారం. తలపై తలలా పడుతాను, ఎండలో నీడనిస్తాను, తడిపోతే ముడుచుకుంటాను. ఏమిటది? సమాధానం: గొడుగు. ఇంట్లోనే కూర్చోబెట్టుకొని ప్రపంచం చూపిస్తాను. ఏమిటది? సమాధానం: టీవీ. విసిరితే పెరుగుతాను, తాగిస్తే చస్తాను. ఏమిటది? సమాధానం: నిప్పు. పుట్టగానే పరిగెడుతాను, కాళ్ళు లేవు, సముద్రంలో కలిసిపోతాను. ఏమిటది? సమాధానం: నది. పెట్టెలో పుట్టి ఆకాశంలో చేరుతాను. ఏమిటది?
సమాధానం బెలూన్. తల ఉంది, మెడ లేదు, తెరిస్తే దారి, మూస్తే గోడ. సమాధానం తలుపు. Thanks for watching. మీరెన్నింటికి కరెక్ట్గా సమాధానం చెప్పారో కామెంట్ చేయండి. Please like, share and subscribe my YouTube channel.